సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంట్లో పోలీసులు అక్రమంగా సోదాలు నిర్వహించడాన్ని ఖండిస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడలో పలువురు జర్నలిస్టులు ఆందోళన వ్యక్తం చేశారు. స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద నల్ల బ్యాడ్జీలు ధరించి నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా పలువురు సీనియర్ జర్నలిస్టులు మాట్లాడుతూ ప్రజాస్వామ్యంలో ప్రభుత్వాలకు ప్రజలకు మధ్య వారధిగా పనిచేసే మీడియా పట్ల కక్ష సాధింపు ధోరణితో వ్యవహరించడం అప్రజాస్వామికమన్నారు. ఎటువంటి సెర్చ్ వారెంట్ లేకుండా సాక్షి పత్రిక ఎడిటర్ ఇంట్లో పోలీసులు తనిఖీలు జరపడం, కుటుంబ సభ్యులను భయభ్రాంతులకు గురి చేయటం ఇది పత్రికా స్వేచ్ఛపై జరిగిన దాడిగా పేర్కొన్నారు. పత్రికల్లో వచ్చే వార్తల పట్ల ప్రభుత్వాలు స్పందించాలి, సమస్య ఏదైనా ఉంటే సరిచేయాలి, అంతేకాని తమకు వ్యతిరేకంగా కథనాలు రాస్తారంటూ కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం అత్యంత హేయమైన చర్య అన్నారు. అనంతరం సబ్ కలెక్టర్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. కార్యక్రమంలో మిర్యాలగూడ జర్నలిస్టులు పాల్గొన్నారు.
జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. ధనంజయ రెడ్డి గారిపై జరిగిన దాడిని ఖండించాలి, ఖండించాలి. ఏపీ పోలీసుల దాడిని, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత, జర్నలిస్టుల ఐక్యత. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. వస్తున్నా ఆగు, ఆగు హరీష్. జర్నలిస్టుల ఐక్యత. ఏపీ పోలీసుల దాడిని, ఏపీ పోలీసుల దాడిని.
సాక్షి ఎడిటర్ ధనుంజయ రెడ్డి ఇంటిపై ఆంధ్రప్రదేశ్ పోలీసులు దాడి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్నటువంటి ఆ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఇసుక మాఫియా అయితేంది, ఇటీవల విద్యుత్ కొనుగోలు గతంలో జగన్మోహన్ రెడ్డి ఉన్నప్పుడు రెండు రూపాయల అరవై ఐదు పైసలకు కొనుగోలు చేసిన యూనిట్ని ఈరోజు నాలుగు రూపాయల యాభై ఐదు పైసలకు కొనుగోలు చేసిన చంద్రబాబు నాయుడు ఈ అన్యాయాన్ని ఖండిస్తూ ప్రజలకు తీవ్ర నష్టం జరుగుతుంది దీనివలన అని చెప్పి సాక్షి పత్రిక అనేక రకాలైనటువంటి కథనాలను వెలుగులోకి తీసుకొచ్చింది. అదే కాకుండా చంద్రబాబు నాయుడు హామీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను ఆయన ఏ ఏ విధంగా నెరవేర్చట్లేడు, ఎట్లా అన్యాయం చేసిండు, గతంలో ప్రభుత్వం ఎట్లా ఇచ్చింది అనే దాని మీద హైలైట్ చేస్తూ బాగా సాక్షి పత్రిక ఎడిటర్ ధనంజయ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఆ సాక్షి పత్రికలో వరుస కథనాలు వస్తున్నాయి. దీనిని జీర్ణించుకోలేక ఆ ధనంజయ రెడ్డి ఇంటిగా ఇంటిపై సెర్చ్ వారెంట్ లేకుండా ఆంధ్ర పోలీసులు పోయి దాడులు నిర్వహించారు. ఈ దాడులు పత్రికా స్వేచ్ఛను హరించినట్లుగానే ఉంది. దీనిపైన ప్రతి జర్నలిస్టు ఖండించాల్సిన అవసరం ఉంది.